Hello friends, welcome back to our channel. Business చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఏ వ్యాపారం చేయాలో అర్థం కావడం లేదా? ఏం పర్వాలేదు, ఏ బిజినెస్నైనా చిన్నగానే ప్రారంభించాలి. తర్వాత చిన్న వ్యాపారాన్ని క్రమంగా పెద్ద స్థాయికి తీసుకువెళ్ళాలి. చిన్న వ్యాపారాలకు తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవసరమవుతుంది. ఒక్కొక్కసారి 10,000తో కూడా ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి అందించే కొన్ని ట్రేడింగ్ బిజినెస్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. యువత ప్రస్తుతం ఫ్యాషన్, స్టైల్ వంటి అంశాలకు అధిక ప్రాధాన్యత ఇస్తోంది. ఇక్కడ అమ్మాయిల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫ్యాషన్, స్టైల్ వంటి వాటిల్లో వాళ్ళు ఎప్పుడూ ముందే ఉంటారు. కాస్ట్యూమ్ జ్యువెలరీ అంటే ఇష్టపడని అమ్మాయిలు ఉండరేమో. వీటి వల్ల అమ్మాయిల అందం మరింత పెరుగుతుంది. అందుకే ఇటీవల కాలంలో దేశంలో కాస్ట్యూమ్ జ్యువెలరీ మార్కెట్లో గణనీయమైన పెరుగుదల నమోదవుతుంది. చాలామంది ఎంటర్ప్రెన్యూర్లు హోల్సేలర్ల నుంచి జ్యువెలరీని కొనుగోలు చేసి దాన్ని కస్టమర్లకు డైరెక్ట్గా విక్రయిస్తున్నారు. ఇందుకోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉపయోగిస్తున్నారు. ఇటీవల ప్రజల్లో ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగింది. ఆరోగ్యకరమైన, ఆనందమైన జీవనం కొనసాగించాలని చాలామంది భావిస్తూ ఉంటారు. అందుకే గ్రీన్ టీకి ప్రాధాన్యత పెరిగింది. బ్లాక్ టీ కన్నా గ్రీన్ టీనే ఫేమస్. గ్రీన్ టీతో చాలా ప్రయోజనాలుంటాయి. ఈ వ్యాపారం కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్మార్ట్ ఫోన్లు మన జీవితంలో భాగమైపోయాయి. దీంతో మొబైల్ ఫోన్లకు ఫుల్ డిమాండ్ ఉంది. వీటికే కాదండోయ్, మొబైల్ యాక్సెసరీస్ కూడా చాలా డిమాండ్ అయితే ఉంది. Headphones, power banks, pen drive, mobile covers వంటి వాటితో యూత్లో ఫుల్ డిమాండ్ ఉంది. వీటి బిజినెస్ చేస్తే మంచి లాభాలు పొందొచ్చు. క్లాస్ లుక్ ఫ్యాషన్ ట్రెండ్ పెరుగుతోంది. అందుకే లెదర్ బ్యాగ్స్ కూడా డిమాండ్ ఉంది. దైనందిన కార్యకలాపాలకు చాలామంది లెదర్ బ్యాగ్స్ను వినియోగిస్తూ ఉన్నారు. ఈ వ్యాపారం కూడా లాభసాటిగానే ఉంటుంది. మీకు కేక్ తయారు చేయడం వచ్చా? అయితే ఇంకేం, మీ డబ్బులు సంపాదించే అవకాశం అందుబాటులో ఉన్నట్లే. ఆన్లైన్ బేకరీ బిజినెస్ను ప్రారంభించేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రెడీమేడ్ డోర్ డెలివరీ కోరుకుంటున్నారు. చాలామంది ఆన్లైన్లోనే కేకులు ఆర్డర్ చేస్తూ ఉన్నారు. ఇందుకోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ క్రియేట్ చేసి దాన్ని పాపులర్ చేసుకోండి. జీవితం బిజీ బిజీ అయిపోయింది. అన్నం తినడానికి కూడా తీరిక లేకుండా పోతోంది. IT, call centre ఉద్యోగులు టిఫిన్ సర్వీసులతో రిలీఫ్ పొందుతున్నారు. మీరు రుచిగా వండేవారైతే ఈ బిజినెస్ కూడా చాలా మంచిదే. ఇవే కాకుండా herbal products, computer accessories, candles, solar products వంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ఇవి కూడా లాభసాటిగానే ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.